నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. భోగభాగ్యాలతో తులతూగాలంటే ఏదైనా పరిహారం తెలియచేయండమ్మా అని చెప్పేసి అడిగారు. భోగభాగ్యాలతో తులతూగాలి అని ప్రతి వ్యక్తి కూడా కోరుకుంటూ ఉంటారు. కొంతమంది విషయాల్లో ఏమవుతుందంటే స్వయంకృతాపరాధము అని అంటారు. వాళ్ళు వాళ్ళ చేతులారా పాడు చేసుకోవటము అనేది ఉంటాయి. భగవంతుడు అదృష్టము అవకాశము అనేది ఇస్తాడు, దాన్ని ఉపయోగపెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత కూడా ఏమవుతుందనంటే ఇందులో పెట్టుబడి పెడదామా, అందులో పెట్టుబడి పెడదామా, లేదునంటే మా బావమరిది అడిగాడు, లేదా మా అన్నయ్య అడిగాడు, మా బాబాయ్ అడిగాడు, మామయ్య అడిగాడని, లేదా స్నేహితుడు అడిగాడను ఎంతో డబ్బులు వాళ్ళకి అప్పుగా ఇవ్వటమో చేబదులుగా ఇవ్వడమో జరుగుతుంది. ఆ తర్వాత అవతల వ్యక్తి ఏ కారణం చేతన మరణించినా, లేదు అనంటే వాళ్ళకి తిరిగి ఇచ్చేటువంటి ఉద్దేశం ఉండకపోయినా వీళ్ళు సఫర్ అయిపోతూ ఉంటారు. ఇక కుటుంబంలో క్లాషెస్ కూడా మొదలవుతూ ఉంటాయి. అది సహజం మరి. ఇక అక్కడ ఏమవుతుందంటే ఇంతకాలం మేము బాగున్నాము, డబ్బు లేనంతకాలమే మనకు నయము, చక్కగా ప్రశాంతంగా ఉన్నాము, ఈ డబ్బు వచ్చిన దగ్గర నుంచే మనకి ప్రశాంతత లోపించింది అని చెప్పేసి నువ్వు కారణం అంటే నువ్వు కారణం, నీ మూలంగా అయ్యామంటే నీ మూలంగా అయ్యాము అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా ఎప్పుడు కూడా అదే భోగభాగ్యాలతో తులతూగుతూ ఉండాలి అని అంటే తప్పకుండా భగవంతుడు అందరికీ అటువంటి అవకాశం అనేది వస్తుంది, ఇస్తాడు. అయితే దాన్ని కాపాడుకోవటం ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే వచ్చిన దాన్ని కాపాడుకోవటం ఇంపార్టెంట్. అనవసరంగా వెచ్చించకుండా ఆచితూచి గనక ఉంటే, చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే డెఫినెట్గా భోగభాగ్యాలతో ఉండగలుగుతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు గృహంలో పాలు పొంగిస్తే కలిసి వస్తుంది అని చెప్పేసి చెప్తాం. గృహంలో పాలు పొంగిస్తే కలిసి వస్తుంటే ఏ గృహప్రవేశం చేస్తున్నాడో, లేదా ఓ రథసప్తమి రోజో, లేదా పండుగ రోజో ఎప్పుడో పాలు పొంగిస్తారు, లేదా కొత్త ఇంటికి వెళ్ళినప్పుడో, ఇలా ఏదైనా ఒక సుముహూర్తం, మంచి ముహూర్తంలో పాలు పొంగించడం జరుగుతుంది. కొంతమంది కుటుంబంలో ప్రతిరోజు పాలు పొంగిపోతూనే ఉంటాయి. స్టవ్ మీద పెడతారు, మర్చిపోతారు, పొంగిపోతూ ఉంటాయి. ఆ విధంగా ప్రతిరోజు కూడా అనవసరంగా పాలు పొంగిపోవటం అనేది జరిగితే అది మాత్రం అస్సలు కలిసి రాదు. స్టవ్ మీద అలా పాలు పొంగిపోవటము అనేది అస్సలు మంచిది కాదు. ఆ విధంగా పాలు పొంగిపోవటము అనేది కూడా వాస్తవంగా భోగభాగ్యాలు అనుభవించే యోగానికి అది ఒక ఆటంకమే.
కాబట్టి పాలు పొంగి వచ్చినప్పుడు, పాలు కాగబెట్టేటప్పుడు దగ్గర ఉండి పాలు కాగబెట్టి స్టవ్ కట్టేసి, అంటే స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ వర్క్ చేసుకోండి. ప్రతిరోజు పాలు పొంగిస్తుంటారు. కొంతమంది ఇళ్లల్లో మాకు అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు కూడా చెప్తారు, అమ్మ ఏ రోజు పాలు పొంగిపోతాయి, పోనీలో పాలు పొంగిపోతే మంచిదే కదా, అది సమర్థింపు అంటారు. ఆ విధంగా సమర్థించుకోవద్దు, చేసిన తప్పుని సమర్థించుకోవద్దు, అది చాలా తప్పు, అది అస్సలు కలిసి రాదు. అనవసరంగా పాలు పొంగిపోతే గృహానికి అస్సలు మంచిది కాదు, భోగభాగ్యాలకు ఆటంకం కలుగుతుంది. ఇటువంటి చిన్న చిన్నవన్నమాట ఎన్నో ఎన్నెన్నో ఈ Sitasarma యూట్యూబ్ ఛానల్లో తెలియచేయటం అనేది జరుగుతుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి కావచ్చు, బంధువులకు కావచ్చు, ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, ఇది పాస్ చేయండి. చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీతో పాటు 10 మంది కూడా సక్సెస్ అవ్వటం అనేది జరుగుతుంది. అంటే ఎన్నో ఎన్నెన్నో అన్నమాట. ప్రతి సమస్యకి కూడా చక్కని పరిహారము అనేది ఈ కార్యక్రమంలో తెలియచేయటం జరుగుతుంది.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.